హాయ్ అండి, welcome back to Crazy Rohee channel. ఈరోజు మన వీడియో వచ్చేసి రేపటి నుంచి అయితే ఆషాఢ మాసం స్టార్ట్ అవబోతుంది అండ్ వారాహి నవరాత్రులు కూడా స్టార్ట్ అవబోతున్నాయి. ఈ ఆషాఢ మాసంలో ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే విధి విధానాల గురించి, వారాహి అమ్మవారి గురించి ఇంకొన్ని విషయాలు ఈరోజు మన వీడియోలో అయితే ఈ రెండు విషయాల గురించి మనం మాట్లాడుకుందాము. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే మీకు ఈ వీడియోస్ మీద మీరు కమెంట్ బాక్స్లోకి వచ్చేయండి, అక్కడ మాట్లాడుకుందాం మనం. ఇప్పుడైతే మనం ఆషాఢమాసం ప్రారంభం కాబోతుంది. ఈ నెల 26 నుండి జూలై 24వ తేదీ వరకు ఆషాఢమాసం ఉంటుంది. ఆషాఢమాసం విశిష్టత, ఆషాఢమాసంలో స్త్రీలు పాటించవలసిన నియమాలు, ఆషాఢమాసం పూజా విధానం, అలాగే ఎలాంటి విధి విధానాలను పాటించడం ద్వారా ఈ సంవత్సరం అంతా ఐశ్వర్యం కలిసొస్తుందో ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాము. ముందుగా మనం ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే చిన్న లైక్ అయితే అస్సలు మర్చిపోవద్దు. అండ్ కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది నన్ను కమెంట్ బాక్స్లో కమెంట్ చేస్తుంటే ఇంకొన్ని మరికొన్ని సరికొత్త వీడియోస్తో నేను మీ ముందుకైతే వస్తాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. జూన్ 26 గురువారం నుండి ఆషాఢమాసం ప్రారంభమయ్యి జూలై 24వ తేదీతో ముగుస్తుంది. ఆ తర్వాత శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. ఈ పవిత్రమైన ఆషాఢ మాసాన్ని కోరికలు తీర్చే మాసంగా పరిగణిస్తారు. ఆషాఢమాసం అంటేనే దేవతల పూజలకు ఎంతో విశిష్టమైనది. ముఖ్యంగా ఈ ఆషాఢమాసంలో ఎలాంటి శుభకార్యాలను నిర్వహించకూడదు, వివాహాది శుభకార్యాలను నిర్వహించకూడదు, గృహప్రవేశాలు చేయకూడదు, అలాగే గృహ నిర్మాణ పనులను చేయకూడదు. కొత్తగా పెళ్ళైన దంపతులు ఈ ఆషాఢమాసంలో కాపురం చేయకూడదు. కాబట్టి ఆషాఢమాసంలో భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ఎందుకంటే ఈ ఆషాఢమాసంలో మహిళలు గర్భం దాల్చకూడదు. కాబట్టి ఈ ఆషాఢమాసంలో కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలు తప్పనిసరిగా దూరంగా ఉండాలి. అలాగే కొత్త కోడల్ని పుట్టింటికి పంపించాలి. ఆషాఢమాసంలో కొత్త కోడలు పుట్టింటికి వెళ్ళకపోతే అత్తాకోడళ్ళ మధ్య గొడవలు ఏర్పడతాయి. ఈ నెల రోజులు శుభకార్యాలకు దూరంగా ఉండాలి. ఎందుకంటే మన హిందూ పురాణాల ప్రకారం ఈ ఆషాఢమాసం నుండి 4 నెలల పాటు శ్రీ మహావిష్ణువు విశ్రాంతిలోకి వెళ్తాడు. కాబట్టి ఈ ఆషాఢమాసంలో శుభకార్యాలను నిర్వహించకూడదు. ముఖ్యంగా ఈ ఆషాఢమాసంలో పడమర దిశగా దూర ప్రయాణాలు చేయకూడదు. అలాగే కొత్త వ్యాపారాలను ప్రారంభించకూడదు. భారీ పెట్టుబడులను పెట్టకూడదు. దీనివల్ల ఆర్థిక నష్టాలు ఏర్పడతాయి. ఇక ఈ ఆషాఢమాసంలో తప్పనిసరిగా మునగాకు పప్పు అలాగే నేరేడు పండ్లను తప్పనిసరిగా తినాలి. దీనివల్ల మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఎందుకంటే ఋతువులు మారుతున్న సమయంలో మన శరీరంలో ఎన్నో మార్పులు జరుగుతాయి. కాబట్టి మన శరీరానికి రక్షణగా ఇచ్చే ఆహారాన్ని తప్పనిసరిగా ఈ ఆషాఢమాసంలో తీసుకోవాలి. కాబట్టి మునగాకుతో పప్పు, తెలగపిండి, నేరేడు పండ్లు ఇలాంటి ఆహారాన్ని తప్పకుండా తినాలి. ముఖ్యంగా ఈ ఆషాఢమాసంలో చద్దన్నాన్ని మాత్రం అస్సలు తినకూడదు. అలాగే ఈ ఆషాఢమాసంలో ఆకుకూరలు, బెండకాయలు, వెల్లుల్లి, ఉల్లిపాయలు ఈ ఆహార పదార్థాలను మాత్రం ఆషాఢమాసంలో తినకూడదు. ఇక ఈ ఆషాఢమాసంలో తప్పనిసరిగా ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకోవాలి. ఆడవారి అరచేతుల్లో గోరింటాకు మెరిసిపోతూ ఉండాలి. పెళ్లి కాని అమ్మాయిల చేతులకు గోరింటాకు ఎర్రగా పండితే మంచి మనసున్న అబ్బాయి భర్తగా వస్తాడట. ఎండాకాలం నుండి వర్షాకాలంలోకి అడుగు పెడుతున్నప్పుడు మన శరీరంలో వేడి పెరుగుతుంది. ఈ సమయంలో ఎన్నో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ఆషాఢమాసంలో ఆడవాళ్ళు తప్పనిసరిగా గోరింటాకు పెట్టుకోవాలి. శరీరంలో ఉండే వేడిని గోరింటాకు తీసేస్తుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఆడవారికి ఉండే గర్భాశయ సమస్యలు తొలగిపోతాయి. మంచి ఆరోగ్యం కూడా కలుగుతుంది. ఈ ఆషాఢ మాసంలో ఆడవాళ్లే కాకుండా మగవాళ్ళు కూడా గోరింటాకు పెట్టుకోవచ్చు. ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరూ మంచం పైన కూర్చొని భోజనం చేసేస్తున్నారు. కానీ ఈ ఆషాఢ మాసంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మంచం పైన కూర్చొని భోజనం చేయకూడదు. ఈ నెల రోజులు నేలపైన కూర్చొని భోజనం చేయాలి. లేదంటే మీకు రాబోయే రోజుల్లో ఆహార ధాన్యాలకు తీవ్ర కొరత ఏర్పడుతుంది. విశేషంగా ఈ ఆషాఢమాసంలో పుణ్యక్షేత్రాలను దర్శించడం, ఇంట్లో నిత్య పూజలు చేసుకోవడం, వీలైనంత ఎక్కువగా దేవుని మంత్రాలను ధ్యానించడం, ఇలాంటి పనులు చేయడం ద్వారా కోటి రెట్ల పుణ్యాన్ని సంపాదించుకోవచ్చు. ఈ ఆషాఢ మాసంలోనే గురు పూర్ణిమ, బోనాలు, ఉత్సవాలు వంటి ముఖ్యమైన పండుగలను జరుపుకుంటారు. ఈ ఆషాఢ మాసంలోనే చాతుర్మాసం కూడా మొదలవుతుంది. ఈ చాతుర్మాసం 4 నెలలు ఒక్కొక్క నెల ఒక్కొక్క ఆహారాన్ని మనం మానివేస్తూ ఉంటాం. అది ఆరోగ్యపరంగా కూడా ఎంతో మంచిది. దాని గురించి వివరంగా మరొక వీడియో అయితే చేస్తాను. ఇప్పుడు వచ్చేసి ఈ ఆషాఢ మాసం నెల రోజులు పెళ్ళైన ఆడవాళ్ళు తెల్లవారుజామున నిద్రలేచి ముందుగా ఇంటి ముందు శుభ్రం చేసుకుని తప్పనిసరిగా ముగ్గు వేసుకోవాలి. ఆషాఢ మాసంలో ఇంటి ముందు ముగ్గు లేకపోతే మీ ఇంటి ఐశ్వర్యం నశిస్తుంది, ఇంట్లో సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ఏ స్త్రీ అయితే తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటి ముందు ముగ్గులు వేస్తుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఈ ఆషాఢ మాసంలో మీ ఇంటి గడపలు ఎల్లప్పుడూ పసుపు పచ్చగా ఉండాలి. ఇలాంటి ఇళ్లల్లోకి వెంటనే దేవతలు అడుగు పెడతారు. సాధారణంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు మనలో చాలామంది పూజలో ఒక్క దీపాన్నే వెలిగిస్తారు. కానీ ఈ ఆషాఢ మాసంలో దీపారాధన చేసేటప్పుడు పూజ గదిలో తప్పనిసరిగా 2 దీపాలు వెలిగించాలి. అలాగే ఈ నెలలో దీపారాధన చేసేటప్పుడు 5 ఒత్తులతో దీపం వెలిగించడం ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్యభగవానుడికి ఆర్ఘ్యం సమర్పించడం, ఆషాఢ మాసంలో సూర్యునికి ఆర్ఘ్యం సమర్పిస్తే మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ ఆషాఢ మాసంలో కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఆషాఢ మాసంలో గాయత్రి మంత్రాన్ని చదివితే కుటుంబం ఉన్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ ఆషాఢ మాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు రావి చెట్టుకు 5 ప్రదక్షిణాలు చేసి రావి చెట్టు కింద ఒక దీపం వెలిగిస్తే కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి. ఈ ఆషాఢ మాసంలో గ్రామదేవతలను తప్పనిసరిగా పూజించాలి. గ్రామదేవతల అనుగ్రహం మన కుటుంబంపై ఉంటే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా ఉంటాయి. ఈ ఆషాఢ మాసంలో వీలైనంత ఎక్కువగా శివుడిని, శ్రీ మహావిష్ణువుని, ఈశ్వరుడిని, అలాగే ఆంజనేయ స్వామిని ఎక్కువగా పూజించాలి. ఎవరైతే కుజదోషాలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ ఆషాఢ మాసంలో శివునికి అభిషేకం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ పవిత్రమైన ఆషాఢ మాసంలో తప్పనిసరిగా తులసిని పూజించాలి. ఈ నెలలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు లక్ష్మీదేవిని గులాబీ పువ్వులతో పూజించి శ్రీ సూక్తాన్ని చదివితే విపరీతమైన ఐశ్వర్యం కలిసొస్తుంది. ఇక మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఇక ఈ మాసంలో చేసే దానాలకు కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ఇక ఈ ఆషాఢ మాసంలో నీటిని వృధా చేయకూడదు. ఎవరైతే నీటిని వృధా చేస్తారో అలాంటి ఇళ్లల్లో పేదరికం ఏర్పడుతుంది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఆషాఢ మాసంలో ఎలాంటి విధి విధానాలు, నియమాలు పాటించాలి అనేది ఈ వీడియోలో అయితే మనం తెలుసుకున్నాం కదా. ఇక వారాహి అమ్మ నవరాత్రుల గురించి ఇంకొన్ని విషయాలైతే ఈ వీడియోలోనే షేర్ చేసుకుందాం మనం. ఇప్పుడు మనం వారాహి అమ్మవారి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. వారాహి అమ్మవారిని పూజిస్తే ఎలాంటి కష్టమైనా తొలగిపోతుందని భక్తుల నమ్మకం. దేవతకు పూజ ఎలా చేయాలి? వారాహి అమ్మవారికి పూజ చేస్తే ఎలాంటి ఫలితం దక్కుతుంది? ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో పాడ్యమి నుంచి నవమి వరకు 9 రోజుల పాటు వారాహి నవరాత్రులు జరుపుకుంటారు. ఈ వారాహి నవరాత్రులు చాలా శక్తివంతమైన వారాహి అమ్మవారు చాలా మహిమగలది. ఇంతటి శక్తివంతమైన అమ్మవారిని ఈ నవరాత్రుల్లో పూజిస్తే మీ ఇంటికి రాజయోగం వస్తుంది. లలితాదేవి నుంచి వారాహీదేవి ఉద్భవించింది. కష్టాల్లో ఉన్నవారు భూ సంబంధిత తగాదాలు ఉన్నవారు, కోర్టు కేసుల్లో చిక్కుకున్నవారు, ఇల్లు కట్టాలనుకునేవారు, మంచి ఆరోగ్యం కావాలనుకునేవారు, ఇంట్లో డబ్బు సమస్యలు ఉన్నా, ఇలా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే శక్తివంతమైన వారాహి అమ్మను పూజిస్తే మీ సమస్యలన్నీ తీరిపోతాయి. ఈ వారాహి నవరాత్రులు మొత్తం 9 రోజులు ఉంటాయి. ఈ 9 రోజుల్లో ఏదైనా ఒక రోజున ఈ వీడియోలో చెప్పే విధంగా ఇంట్లో పూజ చేసి చూడండి. ఒక్కో రోజు చేసే ఈ వారాహి పూజ చాలా మహిమగలది. 9 రోజుల పాటు వారాహి అమ్మవారిని పూజిస్తే ఇంకా మంచిది. ఈ నవరాత్రుల్లో వారాహి అమ్మని ఒక్కసారి పూజించినా సరే ఆ అమ్మవారి చల్లని చూపు మీ ఇంటిపై పడుతుంది. వారాహి అమ్మవారికి సాయంత్రం 6 నుంచి 9 లోపు చేసుకోవాలి. లేదంటే తెల్లవారక ముందే అమ్మవారి పూజ అనేది చేసుకోవాలి. అందరికీ చీకటితో చేయడం కుదరదు కాబట్టి ఈవినింగ్ టైంలో 8, 9 ఆ టైంలో చేసుకుంటే మంచిది. మీ ఇంట్లో అమ్మవారు పూజ చేసుకోవాలనుకుంటే వారికి అమ్మవారి ఫోటోలు తీసుకొని వచ్చి దేవుని మందిరంలో పెట్టుకోవాలి. మీ పూజా మందిరాన్ని శుభ్రం చేసి అమ్మవారి ఫోటోలు పెట్టుకోవాలి. లేదా మీ పూజ గదిలో లక్ష్మీదేవి పటమున్నా సరిపోతుంది. వారాహి అమ్మవారిని ఏ రూపంలోనైనా పూజించుకోవచ్చు. అమ్మవారి చిత్రపటాన్ని పెట్టుకోని వారు పసుపుతో చిన్న ముద్దలాగా తయారు చేసి దానికి కుంకుమ బొట్లు పెట్టి వారాహి అమ్మ స్వరూపంగా భావించి పూజలు చేసేయచ్చు. ఈ వారాహి నవరాత్రులు ఈ నెల 26 నుంచి జూలై 4వ తేదీ వరకు ఉంటాయన్నమాట. 26 నుంచి మొదలయ్యి 4వ తేదీతో ముగిస్తాయి. ఈ 9 రోజులు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. అలా చేయలేని వారు కనీసం ఒక్కరోజైనా అమ్మవారిని పూజించుకోవచ్చు. అలా పూజించుకునేటప్పుడు మనం ఇల్లంతా శుభ్రం చేసుకుని, తల స్నానం చేసుకొని, మంచిగా కాళ్ళకి పసుపు రాసుకొని, నుదుట కుంకుమ ధరించి, చేతికి గాజులు వేసుకొని, చక్కని ఎర్రని చీర కట్టుకొని, తలలో పూలు పెట్టుకొని, మంచిగా అమ్మవారిలాగా మనం కూడా రెడీ అయ్యి పూజ చేసుకుంటే ఆ అమ్మవారు కూడా ఎంతో ఆనందపడతారు. అమ్మవారిని పూజించేటప్పుడు ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పూజిస్తారు. ఒక్కో అలంకరణ చేస్తారు. ఒక్కో రోజు ఒక్కొక్క రకం ప్రసాదం పెడతారు. ఒక్కొక్కలా దీపం పెడతారు. కానీ అమ్మవారికి కందదీపం అంటే చాలా ప్రత్యేకం. ఆ కందదీపం అంటే అమ్మవారికి ఎంతో ప్రీతి. కొంతమంది ఒక్కొక్క రోజు ఆవు నేతితో దీపం పెడతారు, ఒకరోజు కొబ్బరి నూనెతో పెడతారు, ఒకరోజు కందదీపం పెడతారు, ఒకరోజు తమలపాకు దీపం, నవధాన్యాలతో దీపం, బెల్లంతో దీపం, పిండి దీపం, ఇలా 9 రకాలుగా దీపాలైతే అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా పెడతారు. ఇలా నవరాత్రులు, దసరా నవరాత్రుల్లో అమ్మవారిని ఎలాగైతే అలంకరిస్తారో ఇలాగ వారాహి నవరాత్రుల్లో కూడా అమ్మవారిని అంత బాగా పూజిస్తూ ఉంటారు. వారాహి అమ్మవారికి నవరాత్రులలో రోజుకో రకమైన దీపం పెట్టాలని శాస్త్రాలలో ఉంది. ప్రతిరోజు ఒక ప్రత్యేకమైన నైవేద్యంతో పాటు దీపం పెట్టడం వల్ల అమ్మవారి అనుగ్రహము కలుగుతుందని భక్తుల నమ్మకం. నవరాత్రుల్లో రోజుకో దీపం. మొదటి రోజు కందదీపం ఆకుకూరలతో చేసిన ప్రమిదలలో నూనె పోసి వెలిగించాలి. రెండవ రోజు నువ్వుల నూనె దీపం, మూడవ రోజు ఆవు నెయ్యి దీపం, నాలుగవ రోజు కొబ్బరి నూనె దీపం, ఐదవ రోజు వేప నూనె దీపం, ఆరవ రోజు ఆముదం నూనె దీపం, ఏడవ రోజు మూడు ఒత్తులతో దీపం, ఎనిమిదవ రోజు పంచామృతాలతో దీపం, తొమ్మిదవ రోజు అష్టోత్తర శతనామావళితో దీపం. ముఖ్యమైన విషయాలు ఏమిటంటే వారాహి నవరాత్రులు ఆషాఢ మాసంలో పాడ్యమి నుండి నవమి వరకు 9 రోజులు జరుపుకుంటారు. ప్రతిరోజు అమ్మవారికి నైవేద్యం పెట్టి దీపం వెలిగించి స్తోత్రాలు చదవాలి. వారాహి అమ్మవారి అనుగ్రహం కోసం ఈ దీక్షను భక్తితో చేయాలి. ఈ దీక్ష కుటుంబ కలహాలు, ఆర్థిక ఇబ్బందులు, శత్రుబాధల నుండి విముక్తి కలిగి ఈ దీపాలలో వారాహి అమ్మవారికి ఎంతో ఇష్టమైంది కందదీపం. ఈ కందదీపం ఎలా పెట్టాలి ఏంటి అనేది మనం తెలుసుకుందాము. వారాహి అమ్మవారికి కందదీపం పెట్టడానికి ముందుగా ఒక కందగడ్డను శుభ్రంగా కడగాలి. తరువాత దానిపై పసుపు కుంకుమలతో అలంకరణ చేయాలి. మధ్యలో దీపం పెట్టడానికి కొద్దిగా గుంటలాగా చేసుకోవాలి. ఆ గుంటలో నెయ్యి వేసి ఒత్తి వేసి దీపం వెలిగించాలి. దీపం వెలిగించిన తర్వాత వారాహి అమ్మవారిని అష్టోత్తరం, సహస్రనామం లేదా మూలమంత్రంతో పూజించాలి. కందదీపం పెట్టే విధానం: కందగడ్డను సిద్ధం చేసుకోవడం. శుభ్రమైన కందగడ్డను ఎంచుకుని దానిని శుభ్రంగా కడగాలి. కందగడ్డపై పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకోవాలి. కందగడ్డ మధ్యలో దీపం పెట్టడానికి కొద్దిగా గుంటలాగా చేయాలి. ఆ గుంటలో నెయ్యి పోసి ఒత్తి వేసి దీపం వెలిగించాలి. దీపం వెలిగించిన తరువాత వారాహి అమ్మవారిని అష్టోత్తరం, సహస్రనామం లేదా మూలమంత్రంతో పూజించాలి. దీపం వెలిగించిన రోజు కంద, తేనె, లడ్డూలు వంటివి నైవేద్యంగా పెట్టాలి. మరుసటి రోజు ఆ కందను వంట చేసుకుని ప్రసాదంగా తీసుకోవచ్చు. కందదీపం పెట్టేటప్పుడు దుష్టశక్తులు, శత్రుబాధలు తొలగిపోతాయని నమ్మకం. గృహలాభం, భూమి లాభం కలగాలంటే ఈ వారాహిదేవి మంత్రాన్ని పఠించాలి. వారాహి అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాలను నైవేద్యంగా పెట్టండి, మంచిది. 16 శుక్రవారాలు వారాహిదేవిని పూజించేవారు ఈ విధంగా కందదీపం పెట్టుకోవచ్చు. విన్నారు కదండి ఈరోజుటి మన వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికి కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.